ఏడబెట్టిన?
మంచి ఊరంతా ఒక చిన్న లేవా.
దా దా.
తినకముందు, బిఫోర్ ఫుడ్, పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి. తిన్న తర్వాత పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి. తిన్న తర్వాత పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి. తిన్న తర్వాత మూడు పూట్ల, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. ఇదేమో పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల చప్పరించాలి. ట్యూబుల్ టాబ్లెట్, చాక్లెట్ లాగా.
ఇప్పుడు వేసుకో.
ఫస్ట్ ఇది బిఫోర్ ఫుడ్ వేయండి.
తిన్నాడు ఇప్పుడు, ఇడ్లీ తిన్నాడు.
అయినా కూడా ఇది వేయండి. ఇది వేసి 15 నిమిషాలు గ్యాప్ ఇచ్చి మిగిలినవన్నీ వేయండి.
ఇది వేసినాక 10 నిమిషాలు గ్యాప్.
మిగిలినవన్నీ ఇవి ఒక్కొక్కటి వేసేసి.
ఇది ఇంజక్షన్ ఉందంటే సాయంత్రం రావాలంట. చూసి తీసుకోక. వస్తలేదా? పట్టుకో.
నాకు ఇచ్చింది, నొప్పి అవుతుంది బా.
ఏమన్నా?
నొప్పి అవుతుంది. మూతి పడుతున్నా.
ఫ్రెండ్స్, మా వాడిని అయితే హాస్పిటల్ తీసుకుపోయినా. మెల్లగా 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 తాగాలి. ముక్కులు వస్తాయి నీళ్ళు, మెల్లగా తాగాలి నాయనా. నీళ్ళు పోసుకొని తాగు, లేకపోతే ఇప్పుడు తీసుకున్నావు కదా. అందుకే అడ్డమైన తినొద్దు.
ఇలా.
వేసుకో. ఇది మూడు పూటలు.
ఇప్పుడు
మళ్ళీ సాయంత్రం పోవాలి ఇంజక్షన్కి.
దాన్ని నేను ఇంజక్షన్ వేయించుకుంటా. ఆ డబ్బా కూడా వేసుకుంటా నేను.
సరే.
చేపలకి.
కానీ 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 నాన్న.
మామూలుగా వేసుకో నీళ్ళు, దీనిలో పోసుకో.
అట్లా పోదు రోయ్.
ఎక్కువ తాగితే ముక్కలు వస్తాయిరా నీళ్ళు.
కాదు, దీనిలో వేసుకున్నాం అనుకో, ఈ గోలు ఇట్లనే ఉంటాయి. ఆ పొజిషన్ కూడా వాచింగ్ అవుతుంది.
కానీ.
దీని అయితే అన్ని నీళ్ళైనా ఉంటాయి. జై శ్రీరామ్. ఇదా?
ఇప్పుడు రెండు అయిపోయినాయి.
ఇదేంది గట్టి ఉంది?
గట్టిగా ఏం లేదు, వేసుకో.
మొత్తంగా ఉంటుంది, గట్టిగా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే గోళీ. ఏం చేద్దాం, అరుగుతారా? గట్టిగా ఉంది.
వేసుకో.
చూడండి ఎంత పిసుకుతున్నా.
మెల్ల తాగు, మెల్ల తాగు.
స్టెప్టిల్స్ ఫ్రెండ్స్, ఇది స్టెప్టిల్స్.